పైన్ యాపిల్ని అధిక బరువు ఉన్నవారు షుగర్ వ్యాధి ఉన్నవారు కొవ్వు కరగాలనుకునేవారు మరి అట్లాగే కొలెస్ట్రాల్ ట్రైగలెజరేట్స్ లాంటివి తగ్గాలనుకునేవారు కూడా ఊబకాయం భారీ ఊబకాయం ఉన్నవారు కూడా అందరూ వాడుకోవచ్చు ఎవరికి ఏమి ఇది తినకూడదనేమీ లేదు కాకపోతే ఈ పైన్ యాపిల్ని తినేటప్పుడు ముక్కలు కట్ చేసుకుని కొంతమంది చక్రాల వలె మార్కెట్లో కూడా కాస్త పంచతారశాలు అమ్ముతూ ఉంటారు రోడ్ల మీద తోపుడు బళ్ళ మీద అలా తినేటప్పుడు ఏదో ఒకటి రెండు మొక్కలైతే పర్వాలేదు కానీ ఒక రెండు మూడు స్లైసెస్ నాలుగు స్లైసెస్ అట్లా పెట్టుకుని ఎక్కువ తినేసినప్పుడు ఏమవుతుందంటే ఇందులో చిన్నటి పీచు పదార్థాలు నూగు నూగుగా ఉంటాయి మంచి కొంచెం షార్ప్గా ఉంటాయి పైనాపిల్ మొక్కలకి అంచులమ్మటం అండి అవి నాలికపైన అంగుటపైన పైన కాస్త గుచ్చి అంగుటు భాగం పుక్కిపు